ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలండి. చాలా సంవత్సరాల క్రితం దేవుడు ఇచ్చిన దర్శనాన్ని బట్టి ఏజెన్సీ ప్రాంతాల్లో సువార్త పరిచర్య చేశాం. మరి ఈ యొక్క తమ్ముళ్ళు ఇద్దరు కూడా గుడిసెన ప్రాంతంకి వచ్చారు. మేము ఈ సమయంలో మారేడుమిల్లి వరకు వచ్చి ఇక్కడ నుంచి గుడిసెన ప్రాంతాలు వెళ్ళాలనుకున్నాం, కానీ ప్రస్తుతానికి ఇక్కడ ఎలా లేదని వెళ్ళడానికి మరి గవర్నమెంట్ ఆఫ్ చేసిందని తెలియపరిచారు. మరి ఆ గ్రామంలో మేము చాలా సంవత్సరాల క్రితం వెళ్ళాం. దగ్గర దగ్గరగా అటు ఇటు యాభై కిలోమీటర్లు వస్తుందండి. నడిచి వెళ్ళి నడిచి వచ్చేవాళ్ళు. ఆ యొక్క గ్రామం కోసం, గుడిసె గ్రామం కోసం ప్రార్థన చేసాం. మేమే కాకుండా మా టీం ఉన్నది, మేమంతా కలిసి ప్రార్థన చేసాం. దేవుడు ఆయన మహోన్నతమైన కృప, రోడ్లు పడ్డాయి, తర్వాత కరెంటు వెళ్ళింది. ఇక్కడ ప్రజలు సుభిక్షంగా ఉన్నారు. అక్కడ కొంతమందికి రెండు ప్రాంతాల్లో నూట యాభై మంది ప్రజలు ఉన్నారని ఇక్కడ తమ్ముళ్ళు ఇద్దరు తెలియపరచడం జరిగింది. మరి అక్కడ చర్చ లేదు, దానికోసం ప్రార్థన చేస్తున్నాం. మరి దేవుడు ఎవరినైనా అక్కడ పంపించి ఆయన పని జరిగించలాగున మరి మేమైతే వేగుచోటకి ఈ ప్రాంతానికి మేము వచ్చి ఉన్నాం. మధ్యలో అలా క్రిస్టోఫర్ గారు కూడా ఉన్నారు. ఆయన రంపచోడవరంలో అద్భుతమైన పరిచర్య, కొన్ని గ్రామాల్లో ఆయన సువార్త పరిచర్య చేస్తున్నారు. మరి వాడపల్లి గ్రామంలో దేవుని సేవ వారు చేస్తున్నారు. అలాగే దబ్బవలస ప్రాంతంలో దేవుని పరిచర్య చేస్తున్నారు. మూడవదిగా పందిరి మామిడిలో చేస్తున్నారండి. ఆ ఎక్కడైతే సువార్తలు ఆ ప్రాంతాల్లో వారు మరి వెళ్ళి ఇంటింట తిరిగి సువార్త పత్రిక అందించడం, సువార్త పరిచర్య చేస్తున్నారు. ఘనమైన దేవుని సేవని వారు మరి చేస్తున్నారు. ప్రతి చోట కూడా వారి పాక మందిరాల్ని మరి రెండు ప్రాంతంలో మందిరాలు కలిగి ఉన్నారు. మరి పాక మందిరాలను వాళ్ళు కలిగి ఉన్నారు. అయితే మరి ఇంకా ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఒక స్థిరమైన మందిర నివాసాలు ఏర్పాటు చేయాలని ఆశ కలిగి ఉన్నారు. వారి జీవిత కాలంలో మందిర నిర్మాణం, ఒక మంచి మందిర నిర్మాణం చేయాలని ఆశపడుతున్నారు. మరి చూసి మీ అందరూ కూడా మరి మా కోసం, మాతో పాటు మరి వీడియో రతన్ రాజు గారు తీస్తున్నారు. అలాగే దానియల్ రాజు గారు కూడా ఉన్నారు. మరి మీకు వందనాలు తెలియపరుస్తున్నారు. మేమంతా కలిసి మరి ఇక్కడికి రావడం జరిగింది. ఇలా రెండు మాటలు చెప్పు, నువ్వు కూడా చెప్పు.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. మరి దేవుని మహాకృప చేత ఈ రంపచోడవరం ఈ పరిసర ప్రాంతాల్లో పర్యటించడానికి సువార్త నిమిత్తం ప్రభు కృప చూపారు. ఈరోజు ఉదయకాలం ప్రయాణమై ఇక్కడికి మారేడుమిల్లి గ్రామం వచ్చాము. ఇక్కడ తమ్ముళ్ళని కలుసుకున్నాం. అలాగే గుడిసెన గ్రామానికి వెళ్ళడానికి కూడా ప్రయత్నించాం, కానీ మరి ప్రభుత్వం ఆదేశాల మేరకు అక్కడికి వెళ్ళడానికి ఇప్పుడు అవకాశం లేదని మరి తిరిగి ఇక్కడ నుంచి మేము బయలుదేరి వస్తున్నాము. మా పరిచర్య కోసం మాతో పాటు ఉన్న సేవకులు క్రిస్టోఫర్ గారు, అలాగే జాషువా గారు, డేనియల్ రాజు గారి కోసం ఈ యొక్క మా పరిచర్య, సువార్త పరిచర్య, ఏజెన్సీలో ఉన్న పరిచర్య, అలాగే తమ్ముళ్ళు ఇద్దరు కూడా వీరికి కొంచెం సువార్త చెప్పి దైవ సేవకులుగా ప్రార్థన చేసాం. వీరిని కూడా ప్రభు రక్షించి దేవుని కృపలో వారి భవిష్యత్తు మంచి భవిష్యత్తు ప్రభు ఇచ్చినట్లు వారి కొరకు ప్రార్థన చేద్దాం.
రెండు మాటలు మీరు కూడా చెప్పు.
ప్రభు మాటలు దీవించును గాక.
క్రిస్టోఫర్ గారు కూడా రెండు మాటలు చెప్తారండి ఈ సమయంలో. తర్వాత డానియల్ రాజు.
యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి.
నేను వెస్ట్ గోదావరి జిల్లా నుంచి తణుకుపట్నం నుంచి సేవ కొరకు రెండు వేల పద్నాలుగులో ఈ ఏజెన్సీ ప్రాంతం వచ్చానండి, రంపచోడవరం ఏరియా. మరి అప్పటి నుంచి దేవుడు మహాకృపను బట్టి ఉండి దేవుని సేవలో సాగుతున్నాం. దేవుడు చూపించినటువంటి కొన్ని గ్రామాలను బట్టి వెళ్ళి సంఘాలు కడుతూ మరి ఆ సంఘాలు నడిపిస్తూ మరి దూర ప్రాంతం నుంచి ఇదిగోండి మరి రతన్ రాజు గారు, అలాగే మరి జాషువా గారు, దానియేలు రాజు గారు కొన్ని పనుల నిమిత్తం వచ్చారు. వారితో నేను కూడా కలిసి నేను కొన్ని కొన్ని గ్రామాలు తీసుకెళ్ళటానికి బయలుదేరాం. మారేడుమిల్లి వచ్చామండి. మార మారేడుమిల్లి నుంచి గుడిసె అబ్బాయిలు ఇద్దరు తమ్ముళ్ళు కనిపించారు. వారితో మాట్లాడాం, వారికి సువార్త ప్రకటించాం, దేవుని కొరకు చెప్పాం. సత్యమైన దేవుణ్ణి, నిజమైన దేవుణ్ణి తెలుసుకోండి తమ్ముడు. ఎన్నాళ్ళు మనం అజ్ఞానంలో ఉంటాం, జ్ఞానవంతులుగా మరి మనం మార్చబడి యేసుక్రీస్తు వారిని కలిగి ఉండి మన భవిష్యత్తులో మన జీవితాలను మార్చుకొని మనం యేసు యేసుక్రీస్తులో మరి ఎదిగితే రేపు పొద్దున్న ఈ లోకయాత్ర ముగించిన తరువాత పరలోక రాజ్య ప్రా నివాసులుగా మనకు కావాలంటే ఇక్కడ కొన్ని విషయాలు విడిచిపెట్టి యేసుక్రీస్తు జీవము గల దేవుడని, ఆయనే గొప్ప దేవుడని అంగీకరించి, దేవుడే ఆయనే దేవుడని అంగీకరించి నడిచినట్లుగైతే మంచి భవిష్యత్తులు మీకు ఇస్తారని సువార్త ప్రకటించి ఆ తమ్ముళ్ళకి ప్రార్థన చేసి పంపిస్తున్నటువంటి ఈ తరుణంలో మీ అందరికీ వందనాలు చెప్తూ మరి మా కొరకు ప్రార్థించండి, ఈ దైవ సేవకుల కొరకు ప్రార్థించండి, ఇద్దరు తమ్ముల కొరకు కూడా ప్రార్థించండి. వీరికి రక్షణ, వీరి గృహాలకు రక్షణ, వీరి తల్లిదండ్రులకు రక్షణ, వీరికి రక్షణ, ఆ గ్రామం అంతా రక్షించబడాలని
ఆ గ్రామం రక్షించబడాలి, చర్చి కట్టాలి.
గుడిసె గ్రామంలో కూడా దేవుని చిత్తం నెరవేరు.
ప్రార్థించాలని ప్రభుపేట మీ అందరికీ మనం చేస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. అందరికీ వందనాలండి.
దానియేలు రాజు గారు మాట్లాడు.
దానియేలు రాజు గారి సమయం.
యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో ఈ వీడియో వీక్షిస్తున్న మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో ప్రత్యేకంగా వందనాలు తెలియపరుస్తున్నాం. మరి రంపచోడవరం అలాగే మారేడుమిల్లి ఈ ప్రాంతాలు దర్శించడానికి, ఇంకా మరి లోపల ప్రాంతాలకు మేము వెళ్ళి దేవుని సువార్త ప్రకటించడానికి ప్రభు అనుగ్రహించిన కృపను బట్టి ప్రభును స్తుతిస్తున్నాం. మరి తమ్ముళ్ళిద్దరూ గుడిసె అనే ప్రాంతం నుండి వారు రావడం జరిగింది. ఆ ప్రాంతంలో గత కాలంలో దేవుని సేవకులు మరి జాషువా గారు వాళ్ళ టీం అనేక ప్రాంతాల్లో వారు సంచరించి దేవుని సువార్తను ప్రకటించారు. మరి దేవుని యొక్క మహాకృపను బట్టి ఆ ప్రాంతాల్లో కొంచెం మరి వెసులుబాటు కలిగిందని మనం వింటున్నాం. మరి ఆ ప్రాంతాలు కూడా దీవించబడాలని చెప్పి దయచేసి ప్రార్థన చేయండి. మళ్ళీ మా తిరుగు ప్రయాణం కొరకు కూడా దయచేసి ప్రార్థన చేయవలసిందిగా మాతో పాటు మరి సహకారులుగా నిలిచిన మా ప్రియులు క్రిస్టోఫర్ గారిని బట్టి, అలాగే ఆ ప్రియులు జాషువా గారిని బట్టి, రత్నరాజు గారిని బట్టి ప్రభును స్తుతిస్తున్నాం. మా ప్రయాణం కొరకు ప్రార్థన చేయండి. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
ప్రైజ్ లార్డ్ అందరికీ వందనాలు.
ఆమేన్.
అందరికీ వందనాలు.
God bless you.
Praise.